నాయుడుపేట పట్టణంలోని నాయుడుపేట మున్సిపాలిటీలోని రాజగోపాలపురం ప్రైమరీ స్కూల్లో పాఠశాలను సినీ యాక్టర్ మంచు లక్ష్మి తన ఫౌండేషన్ టీచ్ ఫర్ చేంజ్ ను మున్సిపల్ వైస్ చైర్మన్ ఏడు వందల ఎనభై ఆరు రఫీ మరియు నాయకులతో కలిసి కార్యక్రమంను ప్రారంభించిన అనంతరం మంచు లక్ష్మి అలాగే స్కూల్ ఎదురుగా ఉన్న రామాలయం నందు నాగ ప్రతిష్టలకు పైకప్పును అడిగిన వెంటనే తక్షణమే ఆమె సానుకూలంగా స్పందించినందుకు గ్రామస్తులు, ఆలయ సిబ్బంది హర్షం వ్యక్తం చేశారు. టీచ్ ఫర్ చేంజ్ కార్యక్రమంకి విచ్చేసిన ప్రముఖ నటి మంచు లక్ష్మి సన్మానించిన తెలుగు యువత జిల్లా ఉపాధ్యక్షులు అవధానం సుధీర్.
నేను చేసే పని మీద ఒక నమ్మకం పెట్టి మా మా ఎన్జిఓని ముందుకు నడిపించే వాళ్ళందరికీ కూడా ఆ, ఈ ఈ స్టేజ్ మీద నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నేను మీలాగనే ఇక్కడ thank you. నేను మీలాగనే ఇక్కడ ఇక్కడ పరిగెత్తేదాన్ని. మీ వయసే ఉండేది నాకు. ఇక్కడ కుప్పం ఇడ్లీ అని ఉండేది. రోజు మా అమ్మమ్మ దగ్గర తిట్లు తిన్నా కూడా కానీ మా మా తాతయ్య దగ్గర డబ్బులు తీసుకొని నేను స్టైల్గా వచ్చి ఇక్కడ కుప్పం ఇడ్లీ తినేదాన్ని. ఆవిడ చట్నీ ఉండేది. ఇప్పుడు ఇప్పుడు తలుచుకున్నా నాకు ఆ టేస్ట్ నోట్లోకి వస్తుంది. అండ్ కుప్పం వాళ్ళ ఇంట్లోనే గోరింటాకు చెట్టు ఉండేది అనమాట. సో మా అమ్మమ్మ దగ్గర ఎన్నో అడుక్కుంటే గానీ మా అమ్మమ్మ పర్మిషన్ ఇచ్చేది కాదు గోరింటాకులు తెచ్చుకోవడానికని, ఎందుకంటే బండరాయి మీద రుబ్బాలి కదా. సో అది రుబ్బితే ఇంకా రోజంతా దాని మీద ఇంకేం రుబ్బిచ్చేది కాదు అమ్మమ్మ, ఎందుకంటే అది మంచిది కాదు, ఆ, ఏంటి గోరింటాకు రుబ్బాక ఇంకేం రుబ్బకూడదు, అది ఇంకా ఎక్స్ట్రా క్లీనింగ్ చేయాలి అని. సో మేము సమ్మర్ హాలిడేస్కి వచ్చినప్పుడల్లా నాకు ఈ చుట్టూతా ఉండే షాపులన్నీ గుర్తున్నాయి. ఈ ఈ రోడ్డు ఎదురుగుండానే ఒక ఫ్యాన్సీ స్టోర్ షాప్ ఉండేది, ఈ రోజు మూసేసి ఉంది అది. నేను ఇక్కడే గాజులు కొనుక్కునేదాన్ని, ఆ పక్కనే బట్టలు కొని కుట్టించుకునేదాన్ని. మా అమ్మమ్మ తాత నన్ను ఎప్పుడు నేను ఏది కావాలన్నా మా అమ్మమ్మ కాదనేది కానీ మా తాత ఎప్పుడు కాదనేవాడు కాదనమాట. నేను ఊరికి వస్తే అదేదో పెద్ద పండగలాగా ఉండేది మా తాతకి అమ్మమ్మకి. మా అమ్మ ఇక్కడ ఇల్లు అమ్మేసిన తర్వాత రావడం మానేసాము. బట్ ఈ విధంగా టీచ్ ఫర్ చేంజ్ ద్వారా మళ్ళీ ఈ స్కూల్తో, ఈ ఊరితో, ఈ బడితో మళ్ళీ మళ్ళీ నన్ను వెనక్కి తీసుకురావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నన్ను మీ బిడ్డలాగా ఆహ్వానించినందుకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను మీ అందరికీ. నేను ఇలా వస్తే కానీ మనకు తెలియదు అనమాట మా తాతగారితో పనిచేశారని, మా you know నన్ను ఎత్తుకొని పెంచారని లక్ష్మీనారాయణ గారు. బట్ ఇవన్నీ మనుషులు మొహాలు గుర్తుంటాయి కానీ చాలా సంవత్సరాలు అయిపోయాక పరిచయాలు పోతాయి. కానీ నాకు ఎదిగే కొద్దీ తెలిసింది ఏంటి అంటే మనం ఎక్కడి నుంచి వచ్చాం, ఎలా వచ్చాం, ఆ తీపి గుర్తులు మనల్ని ఎప్పుడు వదిలి వెళ్ళిపోవు. సో మనం మనం మద్రాస్ వెళ్తున్నా, మద్రాస్ నుంచి ఇంకో ఊరికి వెళ్తున్నా, మనం ఎక్కడ వెనకబడిపోతాం తెలుసా? మనకున్న మార్కుల ద్వారా గురించి కాదు, మనం ఒకరు ఒకరితో ఒకరు కమ్యూనికేషన్ చేయలేకపోవడం వల్ల మనం మొహమాట పడతాం. నాకు ఇంగ్లీష్ సరిగ్గా రాదేమో అని, నేను ఈ భాష సరిగ్గా మాట్లాడుకోలేమేమో అని. సో ఆ గ్యాప్స్ అన్ని ఫిల్ చేయడానికి చదువు చెప్పించడానికి ఉన్నా కానీ చేయాలి మేడం, ఎక్కడ మేడం అంటే నాకు తెలీదు, అందరినీ పట్టుకో బిగినింగ్ నుంచి ఎండ్ వరకు. అందుకే మా డిఈఓ గారి నుంచి మా హెచ్ఎం గారి దగ్గరికి అందరికీ thank you చెప్పుకుంటున్నాను. ఏదో ఒక ఆశ, ఒక కోరిక ఉంటుంది, కానీ మీరందరూ సపోర్ట్ లేకపోతే మేము ఇలా క్లాస్ రూమ్స్ చేయలేము. అండ్ మా ప్రత్యేకత ఏంటి అంటే మనం ఎక్కడికి వెళ్ళినా ఒక ఎన్వైరన్మెంట్ క్రియేట్ చేయాలనుకుంటాం. బడి బడికి ఎందుకు వెళ్తాం, ఇంట్లోనే ఎందుకు నేర్చుకోము మనం? ఒక బడికి వెళ్తే బడిలో ఆ నేర్చుకునే ఒక భావన కలుగుతుంది అని. కానీ మన దేశంలో ఉండే జనాభా కొద్దీ అందరికీ ఒకే రకం ఎడ్యుకేషన్ ఇవ్వలేకపోతున్నారు. కాబట్టి టీచ్ ఫర్ చేంజ్ ద్వారా మేము మీ ముందుకు వచ్చి మీ పిల్లలకి ప్రైవేట్ స్కూల్కి వెళ్ళే పిల్లలకి ఏ తేడా ఉండకూడదని అదే రకమైన ఎడ్యుకేషన్ మేము ఇప్పిస్తున్నాం. అదే కాకుండా ఇక్కడున్న గవర్నమెంట్ స్కూల్ టీచర్స్కి నేర్పిస్తున్నాం. మేము ఏదో ఒక వాలంటీర్ని తీసుకొస్తే ఒక సంవత్సరం తర్వాత వెళ్ళిపోకుండా మేము కానీ టీచర్స్ తోటి నేర్పించగలిగితే మేము మేము మూడు సంవత్సరాలు కొద్ది ఉంటామండి. Third, fourth and fifth grade వరకు వాళ్ళు మీరు నీట్గా నేర్పించేంత వరకు ఉండి తర్వాత స్కూల్ని మీకే హ్యాండ్ ఓవర్ చేస్తాం. ఆ క్లాస్ రూమ్ని హ్యాండ్ ఓవర్ చేసినప్పుడు ఆ టీచర్కి సబ్జెక్ట్ బాగా తెలిసి ఉండాలి, అప్పుడే ఆవిడ ముందుకు తీసుకెళ్ళగలుగుతుంది. సో ఈ స్కూల్ని కూడా అద్భుతంగా ముందుకెళ్ళాలని మీ అందరిలో ఒక్కరు ఎస్, నేను వెళ్ళి బయటికి వెళ్ళి ఎక్కడికైనా ఈ ఊర్లో ఉండైనా నేను బాగా చదువుకొని నా ఊరిని బాగా చేయాలి అనుకుంటే అదే అభివృద్ధి. నేను చేసిన పనికి అదే అదే వెయ్యి కోట్లు నాకు. సో పిల్లలు అద్భుతంగా చదువుకోండి. మీకు ఈ స్మార్ట్ క్లాస్ రూమ్ ద్వారా చాలా only play and fun games, అది కూర్చొని మళ్ళీ మళ్ళీ రెపిటేషన్ కాకుండా మన బాడీని వాడుతూ, మన వాయిస్ని వాడుతూ, మన చేతుల్ని వాడుతూ ఒక ప్లే ద్వారా, ఒక ఆట ద్వారా మనం నేర్పిస్తే ఇంకా బాగా వాళ్ళు నేర్చుకుంటారనే ఒక భావంతో ఈ కరికులం చేయడం కూడా జరిగింది. సో అండ్ నేను ఎందుకు మీడియా వాళ్ళకి చెప్తానంటే మీరే నాకు చెప్తా ఉంటారు అనమాట మా టీం మెంబర్స్ తోటి, ఇది బాగా జరుగుతుంది, ఇది బాగా జరగట్లేదు అని. సో అందుకే నేను మీకు విన్నపం ఇస్తున్నాను, వచ్చి క్లాస్ రూమ్ అప్పుడప్పుడు చూసుకుంటా ఉండండి. మా వాళ్ళు ట్వంటీ ఫోర్ సెవెన్, ఒట్టి మండే టు ఫ్రైడే కాదు, హెచ్ఎంఓ గారితో, డిఈఓ గారితో మీరు ఫోన్ చేస్తే నాలుగో రింగుకు ఫోన్ తీసేటట్టు ఉంటుంది మా ఎన్జిఓ. అండ్ ఈ స్కూల్ నుంచి ఎంతమంది మా టీచ్ ఫర్ చేంజ్ ద్వారా వచ్చే కరికులం తోటి ముందుకెళ్తారో చూడాలని చాలా ఆశగా ఉంది. సో దీంతో నేను సెలవు తీసుకుంటాను. Thank you and జై హింద్.
మా పాఠశాలకి ఇంకా కూడా ఏమన్నా మీ తరపున ఫర్నిచర్ కానీ, నాడు నేడు పనులు కొద్దిగా ఆగిపోయిన బాత్రూమ్ వర్క్స్ ఉన్నాయి, అవి కూడా కంప్లీట్ చేసిస్తే మేమందరం సంతోషిస్తాం. ఓకే, తర్వాత మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్ నాయుడుపేట వాళ్ళు వద్దా వద్దా టైం లేదంటున్నారు, టైం లేదంట, టైం లేదంట.
నాయుడుపేటకి రాజగోపాల రాజగోపాలపురం స్కూల్కి మరి పిల్లలకి అనేక ఆధు ఆధునికమైన వస్తువులు, అంటే ఈ యొక్క కంప్యూటర్ కానీ, మరి ఆ క్లాస్ రూమ్ డెవలప్మెంట్ కానీ, దాని కింద వుడ్ కానీ, మరి చాలా ఎక్సలెంట్ గా ఈరోజు మన మంచి మంచి మన యొక్క మంచు లక్ష్మణ్ గారి ట్రస్ట్ ద్వారా ఈరోజు జరగడం చాలా సంతోషకరంగా ఉంది. మరి ఈరోజు నాయుడుపేటకి అక్క ఈ యొక్క పని మీద ఎన్నో పనులు వదులుకొని అక్క ఈ పని మీద రావడం, అక్కకి సాధారణంగా నాయుడుపేట మున్సిపల్.